దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, పర్ణశాలల పండుగ మూడో దినము ఈరోజు. ఏడు దినాలు పర్ణశాలల పండుగను ఆచరించమని దేవుడైన యెహోవా ఆయన ప్రజల కొరకు సిద్ధపరిచిన ఈ పండుగ మూడో దినమునకు మనము చేరుకున్నాం. ఈ పర్ణశాలల పండుగ దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశము, దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు, దేవుడు చేసిన అద్భుత కార్యాలన్నీ కూడా ఈ ఏడు దినాలు దేవుని సన్నిధిలో చేరి మనము చెప్పుకోవాలి. ఎందుకంటే భూమి, ఆకాశము, సముద్రం, దాని మీద సమస్తము కలిగి చేసిన వాడు యెహోవాయే, సృష్టికర్త యెహోవా. దాని మీద మానవుని ఏర్పాటు చేసి తనకు పోలిక చొప్పున ఆదామును ఏర్పాటు చేశాడు. ఆదాము నుంచి నర మన నారిని తీశాడు, స్త్రీని. వీరి యొక్క సంతానము భూమి అందంతటి వ్యాపించింది. మీరందరికీ కూడా ఈ పర్ణశాలల పండుగను ఆచరించాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలుని దేవుని వెలుపలికి తీసుకొచ్చిన తర్వాత ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ పండుగను ఆచరించమని, ఏడు దినాలు ఆచరించమని మోషే ద్వారా దేవుడు బయటపరిచాడు. కనుక పర్ణశాలల్లో వారు నివసించారు. వారు పర్ణశాలలో నివసించుచు నివసించి వారు పర్ణశాలల పండుగను ఆచరించారు. లేవి కాండము ఇరవై మూడో అధ్యాయము నలభై రెండో వచనం చదువుకుందాం. నేను ఐగుప్తు ఐగుప్తు దేశములో నుండి ఇశ్రాయేలీలను రప్పించినప్పుడు వారిని పర్ణశాలలో నివసింపచేసి తిని,
ఇశ్రాయేలు వారు మీ జనులు ఎరుగునట్లు ఏడు పర్ణశాలలో
మీ జనులు ఎరుగునట్లు ఏడు దినములు మీరు పర్ణశాలలో నివసింపవలెను.
ఇశ్రాయేలు
ఇశ్రాయేలీలలో పుట్టిన వారందరూ పర్ణశాలలో నివసింపవలెను.
పర్ణశాలలో నేను మీ దేవుడు.
నేను మీ దేవుడనైన యెహోవాను.
అట్లు మోషే
అట్లు మోషే ఇశ్రాయేలీలకు యెహోవా నియామక కాలములను తెలియజెప్పెను.
యెహోవా నియామకం తెలియచెప్పెను.
నియామక కాలములు ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు ఏది చెప్పాడో అదే చెయ్యాలి. యేసు ప్రభు కూడా దేవుడు ఏది చెప్పాడో అదే చేశాడు. ప్రేమ దేవుని బిడ్డ, దేవుని కుమారుడు యేసుక్రీస్తు పర్ణశాలల పండుగను చక్కగా ఆచరించాడు. మనము ఇక్కడ మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి మరి చక్కగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రపంచంలో మూడు వంశం వారు, నాలుగు దిక్కుల వారు కూడా యేసు ప్రభు రక్షకుడై ఉన్నాడు. ఈ రక్షకుడు కూడా ఈ పండుగను ఆచరించాడు. మూడు వంశముల వారు, నాలుగు దిక్కుల వారికి లోక రక్షకుడు యేసు ప్రభు. యేసు ప్రభు ఈ పండుగని, ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఈ పండుగని చక్కగా ఆచరించటానికి దేవుని ఆలయమునకు వెళ్ళి ఉన్నారు. ఈ పర్ణశాలల పండుగ అయితే లోక రక్షకుడు లోకమంతా అంటే మూడు వంశముల వారు, నాలుగు దిక్కుల వారు, ఇశ్రాయేలీలు, ఐగుప్తీలు, అషూరీలు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా ఈ పండుగను ఆచరించాల్సింది. అందుకే నిన్నటి దినం మన జెకర్యా గ్రంథంలో జెకర్యా ఐగుప్తీలు పర్ణశాలల పండుగ రాని రాని ఆచరించని ఎడల వారిని నా తెగులుతో మొత్తగను, నేను నియమించిన తెగులుతో మొత్తుతాను అన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మనము యోహాను సువార్త యేసు ప్రభు ఏం పని చేస్తే ఆ పని చెయ్యాలి. తండ్రి చిత్తం నెరవేర్చి తండ్రి రాజ్యమునకు వారసుడయ్యాడు. మీరు కూడా నా తండ్రి చిత్తం నెరవేర్చి తండ్రి రాజ్యమునకు వారసులు కావాలని చెప్పారు. చూడండి, ఏడో అధ్యాయము, యోహాను సువార్త ఏడో అధ్యాయము ఒకటో వచనం నుండి మనం చదువుకుందాం. అటు తర్వాత యూదులు ఆయనను చంప వెతికినందున యేసు యూదయాలో సంచరించనొల్లక గలిలయలో సంచరించుచుండెను.
యూదులు ఆయనను చంప యేసు గలిలయలో యూదుల పర్ణశాల
యూదుల పర్ణశాలల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచున్నట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము.
ఆయన సహోదరులు, నీవు చేయుచున్న నీ శిష్యులకు ఈ స్థలము బహిరంగ
బహిరంగమున అంగీకరింపబడి గోరువాడెవడును తన పని రహస్యమున జరిగింపడు.
నీవు ఈ కార్యం
నీవు ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనుపరుచుకోమని చెప్పిరి.
నీవే.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదుల పర్ణశాలల పండుగ సమీపించను గనుక ఆయన సహోదరులు ఆయనను చూచి, నువ్వు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచున్నట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళము. యూదయలోనేమో అక్కడ యేసుని చంపడానికి చూస్తున్నారు. అందుకని గలలాయ ప్రాంతానికి వచ్చారు. గలలాయ ప్రాంతంలోనే ఉన్నారు యోసేపు, మరియా, వారికి పుట్టిన పిల్లలందరూ, యేసు ప్రభు తర్వాత పుట్టిన పిల్లలందరూ కూడా. వారి సహోదరులు వచ్చి, పర్ణశాలల పండుగ వచ్చింది అన్న, మరి పర్ణశాలల పండుగకి వెళ్ళాలి కదా, నువ్వు ఇక్కడ ఇన్ని కార్యాలు చేస్తా ఉన్నావు, నువ్వు యూదయాలకు పోయి చెయ్యి, అక్కడ నీ శిష్యుల దగ్గర అక్కడ చెయ్యి అని నన్ను అడుగుతున్నాను. ఎందుకు నువ్వు రహస్యంగా ఇక్కడ చేస్తున్నావు, అక్కడ చెయ్యి అని. అయితే ప్రేమ దేవుని బిడ్డలారా, పర్ణశాలల పండుగను ఆచరించాలి ఈ శిష్యులు అంటే ప్రేమ దేవుని బిడ్డలారా, మరియా యోసేపులకు పుట్టిన సంతానం ఉంది యేసు ప్రభు తర్వాత, ఆ సంతానము కూడా పర్ణశాలల పండుగను ఆచరిస్తారు. అంటే మరియమ్మ యోసేపులు యెహోవా సేవకులు యెహోవా మందిరంలోకి వెళ్ళి అక్కడ జరిగే క్రమోత్తర ప్రకారం నడుచుకుంటారు. యూదులకు దేవుడు యెహోవా కనుక యూదులకు ఏర్పాటు చేసిన పండుగలు మరి మరియ యోసేపులు కూడా యెహోవాయే దేవుడు కనుక, వారు దావీదు వంశంలో పుట్టిన వారు కనుక, వారు దావీదు నీతిలో నుంచి వచ్చిన వారు కనుక ఈ పర్ణశాలల పండుగను ఆచరిస్తారు. యేసు ప్రభువు వాళ్ళ యేసు ప్రభువుని ఆ సహోదరులు వచ్చి మరి క్వశ్చన్ చేస్తా ఉన్నారు. నువ్వు ఇక్కడ రహస్యంగా ఇక్కడ పనులు చేస్తున్నావు, ఇక్కడ రహస్యంగా నీ కార్యాలు చేస్తున్నావు, నువ్వు యూదయలకు పోయి అక్కడ చెయ్యంటే అక్కడ యేసు ప్రభు నేను నన్ను దేవుడు పంపించాడు, నేను దేవుని కుమారుడిని, దేవుడు నన్ను పంపించాడు, నా మాట వినువాడే నిత్య జీవమునకు వారసుడని చెప్తుంటే వాళ్ళకు కోపం వచ్చింది యూదులకి. యూదయ యూదయ దేశస్తులకు కోపం వస్తే ఆ యేసు ప్రభుని చంపాలని ఆలోచించినప్పుడు మళ్ళా మళ్ళా గలలై ప్రాంతంలో వాళ్ళ తల్లిదండ్రులు సహోదరులు ఉన్న ప్రాంతానికి వచ్చి అక్కడ కార్యాలు జరిగిస్తా ఉన్నారు. ఈ సహోదరులు యేసు ప్రభుతోటి వాదోపవాదాలు చేస్తున్నారు. అందుకే ఎవరింటి వారు వారికే విరోధులు శత్రువులని లేఖనాల్లో రాయబడిన ప్రకారము యేసు ప్రభు ఇంటి వారే యేసు ప్రభు శత్రువులు అయ్యారు. యూదులే యేసు ప్రభు శత్రువులు. సిలువేసి ఇదిగో సిలువేయడి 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 అని ప్రేమ దేవుని బిడ్డలారా కేకలు వేసి సిలువుకి అప్పగించారు యూదులు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు. అందరిని బట్టి యేసు ప్రభు ఇక్కడ పర్ణశాలల పండుగ దినములలో గలిలయ ప్రాంతంలో ఉన్నాడు. ఆయన బహిరంగమున ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు.
ఆయన సహోదరులైనను ఆయన యందు యేసు నా సమయం
యేసు నా సమయమును ఇంకనూ రాలేదు, మీ సమయము ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నది.
మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధముగా లోకము
లోకము మిమ్మల్ని ద్వేషింపనేరదు గాని
లోక వన్
దాని క్రియలు చెడ్డవని నేను దానిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను, కనుక అది నన్ను ద్వేషించుచున్నది.
నేను దాని కనుక
ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా ఇక్కడ ఆయన సహోదరులైనను ఆయన యందు నమ్మిక ఉంచలేదు. అందుకే లోకము మిమ్మల్ని ద్వేషింపనేరదు గాని దాని క్రియలు చెడ్డవని నేను దానిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను గనుక అది నన్ను ద్వేషించుచున్నది.
దానికి మీరు పండుగకు
మీ మీరు పండుగకు వెల్లుడి, నా సమయమును నా సమయము ఇంకనూ పరిపూర్ణము కాలేదు గనక నేను ఈ పండగకు ఇప్పుడే వెళ్ళనని వారితో చెప్పాను.
నా సమయం పరిపూర్ణము కాలేదు. నేను
యేసు ప్రభు పర్ణశాలలో పండుగకి వెళుతున్నాను. సహోదరులు మీరు వెళ్ళండి, నా సమయం ఇంకనూ రాలేదు, నేను నా సమయం వచ్చినప్పుడు నేను వెళ్తాను, మీరు వెళ్ళండి అని అన్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూడండి, లోకంలో చెడు ఉందని నాకు తెలుసు. అది మిమ్మల్ని ప్రేమిస్తుంది, నన్ను ద్వేషిస్తుంది. అంటే దేవుని పని చేసే వాళ్ళనే ద్వేషిస్తారు. దేవుని యొక్క క్రియ, దేవుని పనులు, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం ఎవరైతే నడుస్తారో వాళ్ళని ద్వేషిస్తారు. ఎవరైనా అక్రమంగా నడుచుకొని అక్రమంగా నడిపించే వాళ్ళంటే వేల మంది, లక్షల మంది పరుగులో పరుగులు. విశాల మార్గం నాశనమునకు పోవు మార్గము. విశాల మార్గంలో ఈ పండగ ఉండదు, ఈ పస్కా పండుగ, పులినట్ల పండుగ ఉండదు, ఈ వారాల పండుగ ఉండదు, ఈ పర్ణశాలల పండుగ ఉండదు. విశాల మార్గములలో అది నాశనమునకు పోవు మార్గము. ఇరుకు ద్వారములో ప్రవేశించే వారు కొద్ది మందే. ఈ ఇరుకు ద్వారములో ప్రవేశించే వారికి మాత్రమే ఈ పర్ణశాలల పండుగ. ఇంకా చూద్దాం. అయితే ఆయన సహోదరులు పండుగకు వెళ్ళిపోయిన తర్వాత ఆయన కూడా బహిరంగంగా వెళ్ళక రహస్యముగా వెళ్ళెను.
వెళ్ళిపోయి ఆయన రహస్యంగా పండుగలో యూదులు ఆయన
పండుగలో యూదులు ఆయన ఎక్కడని ఆయనను వెతుకుచుండిరి.
మరియు జన సమూహం ఆయన
మరియు జన సమూహములలో ఆయనను గూర్చి గొప్ప సడుగు పుట్టెను. కొందరు ఆయన మంచివాడనిరి, మరికొందరు కాడు, ఆయన జనులను మోసపుచ్చువాడనిరి.
మరికొందరు
ఇప్పుడు చూడండి, పర్ణశాలల పండుగ ఆచరిస్తుంటే నేను కూడా జనులని మోసపుచ్చుదాన్నే అనుకుంటారు ప్రబుద్ధులు అందరూ కూడా. ఈ పర్ణశాలల పండుగ దేవుడు ఆయన రాజ్యములకు వారసులయ్యే వారికి ఆత్మ సంబంధుల కొరకు ఏర్పాటు చేశారు. శరీర సంబంధులు వాళ్ళకి మనసుకు నచ్చిన త్రోవల్లో వాళ్ళు వెళతారు. వారికి మనసుకు నచ్చిన త్రోవలను వారు ఏర్పాటు చేసుకునేది. ఇప్పుడు దేవుడు యేసు ప్రభు అక్కడ అట్లా పిచ్చాడు అయ్యారు, మనం కూడా లోకానికి పిచ్చాడని కానొస్తాం. చూసాడా? అందుకే మనుషులు మెప్పు అవసరంలా, మనుషులు గొప్పతనాలు అవసరంలా, మనుషులు గొప్ప చేయాల్సిన అవసరంలా. దేవుడు మెచ్చుకుంటే చాలు, దేవుడు గొప్ప చేస్తే చాలు. ఇక్కడ చూడండి, అయితే ఆయన సహోదరులు పండుగకు వెళ్ళిన వెళ్ళిపోయిన తర్వాత ఆయన కూడా బహిరంగ బహిరంగముగా వెళ్ళక రహస్యంగా వెళ్ళెను. పండుగల యూదులు ఆయన ఎక్కడ అని ఆయనను వెతుకుచుండిరి. పండగలో వెతుకుతున్నారంట. పర్ణశాలల పండుగ సగం పండుగ అయిన తర్వాత వెళ్తే వాళ్ళ సహోదరులు వెళ్ళిపోయిన తర్వాత, ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళ సహోదరులు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పండుగ వెళ్ళిపోయిన తర్వాత పండుగలో యూదులంట, వీళ్ళు సహోదరులు వచ్చారుగా, ఈయన రాలేదేంటి, ఈ యేసు ప్రభు యేసు రాలేదేంటి, వాళ్ళ సహోదరులు వచ్చారుగా ఏంటి ఈయన రాకపోవటం కారణం ఏంటి? అక్కడికి వెళ్తే చంపేస్తారు, వీళ్ళందరితో పాటు వెళ్ళలేదు. సగం పండుగ అయిన తర్వాత వెళ్తాడు యేసు ప్రభు. ఇక్కడ చూడండి, మీరు పండుగకు వెళ్ళుడి, నా సమయం ఇంకనూ పరిపూర్ణము కాలేదు కనుక నేను ఈ పండుగకు ఇప్పుడే వెళ్ళనని వారితో చెప్పెను. ఆయన ఆయన వారితో ఇలాగ చెప్పి గలిలయలో నిలిచిపోయెను. ఎక్కడ నిలిచాడు? గలిలయ ప్రాంతం. గలిలయలో ఉన్నారు యోసేపు మరియలు. నజరేతు నుండి వచ్చి గలిలయ ప్రాంతంలో ఉన్నారు. యేసు ప్రభు తర్వాత ఇంకా పుట్టిన సహోదరులు పండుగకి వెళ్ళారు. యేసు ప్రభు వెళ్ళలేదు. వాడు పండగకి వెళ్ళిన తర్వాత వీళ్ళతో పాటు యేసు రాలేదేంటి పండుగను ఆచరించటానికి అని అంట అక్కడ యేసు ప్రభు కోసం ఎదుగుతున్నారంట. చూడండి, నీతిలో నడిపిస్తే అందరికీ హేళన ఎగతాళి. నీతి మంతులు ప్రేమ దేవుని బిడ్డలారా, నీతి నీతి క్రమంలో నడిస్తే సాతాను భయంకరంగా దాడి చేపిస్తుంది. చూసారా? ఇక్కడ యేసు ప్రభు నీతిమంతుడైన యేసు ప్రభు, దేవుని కుమారుడైన యేసు ప్రభు పండుగకు ఎప్పుడు వెళ్తున్నాడు చూడండి, ఎప్పుడు వెళ్తున్నాడు? పద్నాలుగో వచనం చదువుకుందాం. సగం పండుగ అయినప్పుడు యేసు దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండెను.
యూదులు అందుకు
యూదులు అందుకు ఆశ్చర్యపడి, చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చునని చెప్పుకొనిరి.
చదువుకోని ఇతనికి ఈ అందుకు యేసు, నేను చేయు బోధ
అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే.
నన్ను పంపిన ఎవడైనా
ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల
చేయను ఆ బోధ దేవుని వలన కలిగినది
ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా ఎంతటి నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును.
లేక నా వాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, సగం పండగ అయిన తర్వాత వెళ్ళాడు. చూసారా? ఏడు దినాలు పండుగకు వాళ్ళ సహోదరులు మొదట్లోనే వెళ్ళిపోయారు. యేసు ప్రభు సగం పండుగ అయిన తర్వాత వెళితే అక్కడ బోధకుల దగ్గర బోధిస్తూ ఉండగా చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యము ఎట్లా వచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది? చదువు లేదు యేసు ప్రభుకి, దేవుని కుమారుడికి చదువు లేదు. అందుకే జ్ఞానులకు జ్ఞానము మరుగు చేసి పసి బాలులకు నీ జ్ఞానం ఇచ్చినందుకు నిన్ను స్తుతించుచున్నాను. చదువు లేని వాళ్ళకే జ్ఞానం ఇస్తాడు దేవుడు. దేవుని యొక్క ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటించటానికి, దేవుని యొక్క మార్గంలో నడిపించటానికి, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి చదువు లేని వాళ్ళని వాడుకునేది, చదువు ఉన్న వాళ్ళని వాడుకోడు. ఎందుకంటే వాళ్ళు చదువు ఉన్నారు కాబట్టి, వాళ్ళు స్కాలర్లు కాబట్టి, వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ మనసుకు నచ్చిన పనులన్నీ చేస్తారు. యేసు ప్రభు కంటే గొప్పవాళ్ళు వాళ్ళు. అది యేసు ప్రభు కంటే గొప్పగా వాళ్ళ సొంత మార్గాలు ఏర్పాటు చేసుకొని వారు గొప్పగా లోకంలో గొప్పవాళ్ళు అయిపోతారు. యేసు ప్రభు చదువు లేదు, చదువుకోనని ఇతనికి ఈ పాండిత్యం ఎక్కడి నుండి వచ్చెను?
చూసారా? అనుకో చెప్పుకొనిరి. అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నేను చేయు బోధ, నేను చేసే బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే.
ఎవడైనా ఆయన
ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును.
చేయని ఆ బోధ దేవుని లేక నా అంతట వాడు తనంతట తాను
తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదుకును గాని తన్ను పంపిన వాని మహిమను వెదుకువాడు సత్యవంతుడు.
స్వకీయ మహిమను వెతుకును.
దేవుడు తన్ను యేసును పంపించింది దేవుడు గనుక ఆయన మహిమను వెతుకుతున్నాడు. యేసు సత్యవంతుడయ్యాడు. అందుకే నేనే మార్గమును సత్యమును జీవమును అని చెప్పేశాడు. ఆయన ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. మోషే మీకు ధర్మశాస్త్రం ఇయ్యలేదా? అయినను మీలో ఎవడనో ఆ ధర్మశాస్త్రము గైకొనడు.
మీలో ఎవడైనా
ఇప్పుడు వాడంతే మోషే మీకు ధర్మశాస్త్రం ఇయ్యలేదా అని అడుగుతున్నారు. ఇప్పుడు వాడు ధర్మశాస్త్రం కొట్టివేయబడిందంటే తెలివిగల వాళ్ళకి, పెద్దలందరికీ ధర్మశాస్త్రం కొట్టివేయబడింది. అందుకే పర్ణశాల పండుగ కొట్టివేయబడింది. యేసు ప్రభు చెప్తున్నాడు, అయినను ఆ ధర్మశాస్త్ర ప్రకారం మీరు నడవరు, ఆ ధర్మశాస్త్రంలో ఉన్న క్రమం ప్రకారం మీరు నడవరు అని చెప్తున్నారు. ఈ లోకమంతా నడిచేదే లేదు, ఈ పండుగలు ఆచరించేదే లేదు. మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములుగా బోధించుకొని దేవుని ఆజ్ఞలను మీరు బొత్తిగా నిరాకరించిరి. అందుకు జన కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, సగం పండగ అయిపోయిన తర్వాత యేసు ప్రభు పర్ణశాలల పండుగను ఆచరించుటకు వెళ్ళాను.
మీరెందుకు
యేసు ప్రభు దేవుని కుమారుడైన యేసు ప్రభు పర్ణశాలల పండుగ పండుగను ఆచరించి దేవుని ఆలయంలోకి వెళ్ళి వారికి బోధిస్తూ, నన్ను పంపిన వారిని గురించి బోధిస్తున్నాను, నా ఎంతటి నేను బోధించట్లేదు. చూసారా? నన్ను పంపిన వారిని గురించి నేను బోధిస్తున్నాను, నా తండ్రి నామాన్ని గురించి నేను బోధిస్తున్నాను, పరలోక రాజ్య సువార్తను ప్రకటిస్తున్నాను. చూసారా? ధర్మశాస్త్రంలో ఈ పండగ రాయబడి ఉంది కదా, ఆయనను మీలో ఎవడు ఈ ధర్మశాస్త్రమును గైకొనరు. చూసారా ప్రేమ దేవుని బిడ్డలారా? ధర్మశాస్త్రంలో ఉన్న క్రమం అంతా ప్రక్కకి నెట్టి పడేస్తారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి దేవుడైపోయాడు యేసు ప్రభు. యేసు ప్రభుని ఆరాధించి యేసు ప్రభు మీద పాటలు పాడుకొని ఇష్టం వచ్చినట్లుగా యేసు ప్రభుతోనే ఆనందించి యేసు ప్రభువే దేవుడైపోయి ఆరాధన యేసు ప్రభుకే, అన్నీ యేసు ప్రభుకే చేసుకుంటారు. అంటే యేసు ప్రభు ఎవరికి చేశాడు? తండ్రి చిత్తం నెరవేర్చువాడే నిత్య జీవమునకు వారసుడు అని చెప్పి, నేను చేయబోయేది నాది కాదు, నన్ను పంపిన వానిది. నేను ఆయన బోధ ఆయన గురించి ప్రకటిస్తున్నాను, ఆయన గురించి బోధిస్తున్నాను. కనుక నన్ను పంపిన వాని మహిమను నేను ఎతుకుతున్నాను కనుక నేను సత్యవంతుణ్ణి.
చూసారా? కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, తండ్రి చిత్తం నెరవేర్చాలి. అప్పుడే మనం నిత్య జీవముకు వారసులు. తండ్రి ఇచ్చిన ఈ పండుగను మనం ఆచరించినట్లయితే మనం అందరం కూడా నిత్య జీవనకు వారసులు అవటానికి దేవుని యొక్క లిస్టులోకి వెళ్ళిపోతాం. మనం పుస్తకపు చుట్టలో నీ పేరు రాయబడి ఉంటే ఈజీగా ఈ పండుగను ఆచరిస్తావు. దావీదు అన్నాడు, పుస్తకపు చుట్టలో నా పేరు రాయబడి ఉన్నది కనుక నేను వచ్చి తిని. ఈ పర్ణశాల పండుగ, పస్కా పండుగ, వారాల పండుగ, విశ్రాంతి దినము, మరి అమావాస్యలు, నియామక కాలములన్నీ కూడా చక్కగా దావీదు నెరవేర్చాడు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. మన సహోదరుడైన యేసు ప్రభు కూడా ఈ పర్ణశాలల పండుగను ఆచరించాడు. దావీదు నుంచి వచ్చిన నీతి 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 చిగురైన యేసు ప్రభు ఈ పండుగను ఘనముగా ఆచరించాడు. దావీదు ఆచరించాడు. దావీదు నుంచి వచ్చిన నీతి చిగురైన యేసు ప్రభు కూడా ఈ పండుగను ఆచరించాడు. కనుక నీవు నేను మనందరం కూడా తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చాలి. తండ్రి ఉద్దేశాన్ని మనము తెలుసుకోవాలి. తండ్రిని గురించి మనము మనము ఆయన యొక్క ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు, అద్భుతకార్యాలన్నీ కూడా ఈ పండుగలో మనము చక్కగా చెప్పుకొని మనము చక్కగా తండ్రిని ఆత్మతో సత్యముతో ఆరాధించి తండ్రి యొక్క ఉద్దేశములన్నీ కూడా మనం నెరవేర్చి మనము నిత్య జీవనకు వారసులగునట్లుగా క్రీస్తు ఏ విధంగా తండ్రి చిత్తం నెరవేర్చి నిత్య జీవనకు వారసులై దేవుని కుడి పార్శ్వంలో కూర్చున్నాడో ఆ విధంగా మరి వారిద్దరు ఉన్న స్థలానికి మనం కూడా వెళ్ళాలంటే, తండ్రి కుమారులు ఉన్న స్థలానికి మనం కూడా వెళ్ళాలంటే తండ్రి చిత్తం నెరవేర్చిన యేసుక్రీస్తుని పోలి మనం నడుచుకొని నిత్య జీవనకు వారసులగునట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.